మరి నేను ఈ చారిత్రక కేంద్రము, ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని అయినటువంటి ఈ రాజమహేంద్రవరంలో అరవై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల అరవైలో జన్మించాను. మరి నేను ఎంతో కష్టపడి ఇక్కడ చదువుకున్నాను. రాజమండ్రి అన్ని government schools, government colleges, government junior college, government degree college చదువుకున్నాను. చదువుకున్నప్పుడు మాకు ఈ పోటీ పరీక్షల గురించి కానీ సివిల్ సర్వీస్ పరీక్షల గురించి కానీ ఏమీ తెలియదు. తర్వాత ఆంధ్ర విశ్వవిద్యాలయం వెళ్ళి చదువుకున్నాను. అప్పుడు నాకు కొంత అవగాహన వచ్చింది. తర్వాత తర్వాత నేను మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇండియన్ రెవెన్యూ సర్వీస్కి ఎంపికయ్యి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారిగా జాయిన్ అయ్యాను. మరి అప్పుడు మేము అనుకున్నాం అన్నమాట, కొంతమంది మిత్రులు మేము ఏంటంటే, మరి ఇట్లా మనం ఇంత కష్టపడి చదువుకున్నాం కదా, మనకి ఏమి గైడెన్స్ లేదు, మరి యంగ్స్టర్స్ ఎంతో మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు, వాళ్ళకు కూడా మనం మనం ఏదో చదువుకుని డెవలప్ అయ్యామని కాకుండా వాళ్ళకు కూడా మనం సహకరిస్తే వాళ్ళు కూడా మనం పడినంత కష్టం పడకుండా కొంచెం సులభంగా అవగాహన తెచ్చుకుని మరి ఉన్నత స్థాయికి వెళ్ళైతే అవకాశం ఇవ్వాలి. ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించాలి అనేటటువంటి ప్రధాన ఉద్దేశంతో మేము ముఖ్యంగా మా ప్రియమిత్రులు కాకినాడ వాస్తవ్యులు, ఆయన కూడా సివిల్ సర్వీస్ సెలెక్ట్ అయ్యారు, తర్వాత గ్రూప్ వన్ ఆఫీసర్ గా ఉన్నారు కమర్షియల్ ట్యాక్సెస్ లో, వై సత్యనారాయణ గారు. మేమిద్దరం కలిసి దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి తొంభై నాలుగు వరకు ఎనిమిది సంవత్సరాల పాటు దీని గురించి ఆలోచించేశాం. ముఖ్యంగా ఈ ముప్పై వార్షిక సంచిలో అంతా నేను రాశాను. ఎనిమిది సంవత్సరాలు ఆలోచించి మా పరిస్థితులు అనుకు అనుకూలించిన తర్వాత అనుకూలించిన తర్వాత మరి రాజమహేంద్రవరంలోనే మనం ఇది పెట్టాలి అదే ఆ ఉద్దేశంతో ఇక్కడ పెట్టాము. ప్రధానంగా ఏంటంటే అన్ని పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ. అప్పటికి మాకు మొత్తం ఆంధ్రప్రదేశ్లో పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ ఇచ్చే సంస్థ ఏదీ లేదండి. అందరూ అంటారు ఇప్పటికీ కోస్తా ఆంధ్రలో కానీ మీ తెలంగాణ, రాయలసీమ ఎక్కడ కూడా అందరూ కూడా కమర్షియల్ ఆర్గనైజేషన్స్. మీ గ్రూప్ వన్ అయితే లక్ష కట్టు, సివిల్స్ అయితే రెండు లక్షలు కట్టు, ఇలా ఉన్నప్పుడు మేము ఉచితంగా శిక్షణ ఇస్తామని, మళ్ళీ అలాంటప్ప కాకుండా the best faculty in the country ఎక్కడెక్కడి నుంచో మా మిత్రుల్ని I A S, I P S, I R S, group one ఇట్లా అధికారులను తీసుకొచ్చి వాళ్ళ చేత మేము ఉపన్యాసాలు ఇప్పించి వాళ్ళ చేత టెక్నిక్స్, ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలి, వ్యక్తిత్వ వికాసం అంటే ఏంటి, మంచి శీల నిర్మాణం ఎలా ఉండాలి, దేశాభివృద్ధికి ఎలా ఉండాలి, మనం ఉత్తమ అధికారులుగా ఎలా రూపొందాలి అనే విషయం మీద మేము అనేక వందల శిక్షణా తరగతులు మేము నిర్వహించాము. అది మాకు చాలా సంతృప్తి ఉంది. ఇంకోటి ఏంటంటే మా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూనే నేను ముప్పై మూడు సంవత్సరాలు ఆదాయ పన్ను శాఖలో దేశం నలుమూలల వివిధ హోదాల్లో పనిచేసి రెండు వేల పద్దెనిమిదిలో chief commissioner of income tax గా రిటైర్ అయ్యాను. అయితే నా ఉద్యోగ నిర్వహణకి సమతా సేవా సమితికి ఏ విధంగా కూడా సంబంధం లేకుండా నాకున్న టైంలోనే నేను సెలవు పెట్టుకుని ఖాళీ టైంలో దీనికోసం పనిచేసి నా మిత్రుల సహకారంతో చాలా వరకు మేము సఫలీకృతం అయ్యాము మా ఆశయాల కోసం. మాది తర్వాత మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో మేము ఎన్నో దాదాపు సంవత్సరం పాటు మేము మంతనాలు సాగించి రిప్రజెంటేషన్స్ ఇచ్చి పెద్దలను కలిసి రాజమహేంద్రవరంలో ఆ రోజుని రెండు వేల మూడులో తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణ మూడు జిల్లాలు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి దాదాపు ఆ ఏడు ఎనిమిది జిల్లాలకి సంబంధించినటువంటి ఈ స్టడీ సర్కిల్ని రాజమండ్రి మీద సాధించాము. తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగులో ప్రభుత్వం చేత మన ఆర్ట్స్ కాలేజీ ఎన్సిసి బ్లాక్ వద్ద వెయ్యి గజాల స్థలాన్ని సంపాదించి అక్కడ దాదాపు తొంభై లక్షల రూపాయలతో ఒక పెద్ద బిల్డింగ్ కట్టించి మరి స్టడీ సర్కిల్ని బాగా నిలబెట్టాము. అందులో మా సంస్థకి ఎంతో మంది పెద్దలు సహకరించారు. వాళ్ళందరి గురించి మేము సావనీర్లో విశేషంగా రాశాము. ఆ విధంగా ఒక విధంగా మేము అనుకున్నది సాధించాము. కానీ ఏంటంటే ఇంకా ఎంతో సాధిద్దాం అనుకున్నాము. మాకేమైందంటే అండి, మా మా ఉద్యోగ ధర్మ నిర్వహణలో మేము కంప్లీట్ గా నిమగ్నమై ఉండటం వల్ల, ముఖ్యంగా మా వల్ల లబ్ధి పొందినటువంటి మా శిష్యులు దేశం నలుమూలలో ఇప్పుడు ఉన్నారండి, వందలాది మంది. కానీ ఎవరికి వాళ్ళు ఏంటంటే ఖాళీగా లేరండి, అందరూ కూడా ఉన్నతోద్యోగులుగా, మరి ఐఏఎస్ అధికారులుగా, గ్రూప్ వన్ అధికారులుగా ఉన్నారు. తర్వాత నెమ్మది నెమ్మదిగా మిగతా ప్రాంతాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు మా స్ఫూర్తితో వచ్చాయి. ముఖ్యంగా శ్రీకాకుళంలో ఒక శాఖను నెలకొల్పి మూడు సంవత్సరాలు నిర్వహించాము. హైదరాబాద్ లో Samata Academy for Human Excellence రెండు వేల పన్నెండు నుంచి పదిహేను వరకు దిగ్విజయంగా నడిపాము. కానీ ఫినాన్షియల్ కన్స్ట్రెయింట్ వల్ల దాన్ని నడపలేకపోయాము తర్వాత. ఎందుకంటే మేము ఎవరిని చందాలు అడగని మాకు మేమే కృషి చేసి చేస్తూ ఉంటాము. అట్లాగే అనేక చోట్ల మేము ఇచ్చిన స్ఫూర్తితో మరి కాకినాడలో, అమలాపురంలో, విశాఖపట్నంలో అనేక ప్రాంతాల్లో ఇటువంటి సంస్థలు ఉన్నాయి, వాళ్ళు సహకరిస్తూ ఉన్నాము. ఈ రోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక స్వచ్ఛంద సంస్థలతో మేము కలిసి పనిచేస్తూ ఉన్నాము. మరి కాకినాడలో మనకి సంక్రాంతి ఫౌండేషన్ ఉంది, శ్రీకిరణ్ ఐ హాస్పిటల్ మీకు తెలుసు. అట్లాగే గుంటూరులో వావిలాల సంస్థ ఉంది. మరి మన కాకినాడ జిల్లా పల్లిపాలెంలో మర్నాపతుల ఫౌండేషన్ ఉంది. అలాగే మరి కౌండిన్య ఐఏఎస్ అకాడమీ అనేది గుంటూరు జిల్లా ఆ, పెదకాకాని మండలం వెలిగండ్ల గ్రామంలో మిత్రులు ఏర్పరిచారు. అట్లాగే పార్వతీపురం మన్యం జిల్లా తోటపల్లిలో జట్టు ట్రస్ట్ ఉంది. ఇట్లా అనేకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలతో మేము కలిసి పనిచేస్తూ ఉన్నాము. ఆ అట్లాగా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మేము సమాజంలో ఒక మార్పు రావాలి, మంచి మార్పు రావాలి. ముఖ్యంగా మన భారత రాజ్యాంగంలో పేర్కొన్న లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. ఎందుకంటే సమాజంలో ఈనాడు చీలిక పేరుకుపోయాయి. సమతా సేవా సమితి ఏంటంటే ఇది ఏంటంటే కత్తిరి వంటిది కాదండి, ఇది సూది వంటిది. సమాజంలో ఉండే అందరిలో కూడా సూది ఏం చేస్తుందండి, చీలిపోయిన వస్త్రాలను కుడుతుంది. మేము అట్లాగే ఏంటంటే మా శిష్యులు అయిన వాళ్ళు అన్ని కులాల వాళ్ళు ఉన్నారండి. మాకు చాలా గర్వకారణం అది. ఏమండి, ఈ రోజు మన ఈబీసీ అని ఇదంతా వచ్చింది, కానీ మేము ఆ రోజుల్లోనే మరి అగ్రవర్ణాల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను చేరదీసి వాళ్ళ కోచింగ్ ఇచ్చి అనేక మందిని మేము అధికారులుగా తయారు చేశాము. అట్లాగే సమాజంలో ఉన్న అనేక వర్గాలు ఏ విధమైన విచక్షణ లేకుండా అందరినీ కూడా ఆదరించాము. ఎందుకంటే మాకు మా మంచి గురువులు మమ్మల్ని అలా ఆదరించి మమ్మల్ని తీర్చిదిద్దటం వల్ల ఇది మేము చేయగలిగాము. ఈ కార్యక్రమాన్ని మేము ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తాము. మీ అందరి యొక్క సహకారం కావాలి. సెలవు. Thank you.